క్రికెట్ ఫ్యాన్స్ ఆసక్తిగా ఎదురు చూస్తున్న ఆసియా కప్ కు మంగళవారం నుంచే తెరలేవనుంది. ఈ టోర్నీలో భారత్ తన తొలి మ్యాచ్ ను బుధవారం యుఏఈతో ఆడుతుంది. ఆసియా కప్ ఈసారి T20 format లో జరగనుండగా పవర్ హిట్టర్లతో కూడిన జట్టును ఎంపిక చేశారు. దీంతో ప్లేయింగ్ 11 ఎలా ఉంటుందనేది ఆసక్తికరంగా మారింది. ముఖ్యంగా head coach Gautam Gambhir, captain Suryakumar Yadav కు ఫైనల్ 11 ను ఎంపిక చేయడం క్లిష్టంగా మారింది. ముఖ్యంగా ఓపెనింగ్ కాంబినేషన్ ను మార్చడం ఖాయమైనట్టే. గత కొంతకాలంగా అభిషేక్ శర్మతో కలిసి సంజు ఇన్నింగ్స్ ఆరంభిస్తుండగా ఈసారి సంజును పక్కన పెట్టే ఛాన్స్ ఉంది. గిల్ ఎంట్రీతో అతడు బెంచ్ కే పరిమితమయ్యే అవకాశం ఉంది. అభిషేక్ శర్మతో కలిసి శుభ్మన్ గిల్ ఓపెనర్ గా రావచ్చు. వన్ డౌన్ లో తిలక్ వర్మ రావడం ఖాయమే. ఇక కెప్టెన్ సూర్యకుమార్ యాదవ్ నాలుగో స్థానంలో బ్యాటింగ్ కు వస్తాడు. ఆల్రౌండర్ గా రాణిస్తున్న అక్షర్ పటేల్ ను ఐదో ప్లేస్ లో పంపిస్తారన్న అంచనాలు ఉన్నాయి. ఎందుకంటే 6, 7 స్థానాలు ఫినిషర్ల రోల్స్ కావడంతో హార్దిక్ పాండ్యా, జితేష్ శర్మలకు ఛాన్స్ ఉంటుంది. బౌలింగ్ కాంబినేషన్ చూస్తే యుఏఈ పిచ్లపై స్పిన్నర్ల ప్రభావమే ఎక్కువగా ఉంటుంది. ప్రస్తుతం అక్కడ జరిగిన ట్రై సిరీస్ లోనూ స్పిన్నర్లే డామినేట్ చేశారు. పాక్, ఆఫ్ఘనిస్తాన్ స్పిన్నర్లు తమ మ్యాజిక్ చూపించారు. దీంతో తుది జట్టు భారత్ ముగ్గురు స్పిన్నర్లు, ఇద్దరు పేసర్ల కాంబినేషన్తో బరిలోకి దిగడం ఖాయం. స్పిన్ కోటాలోనే అక్షర్ పటేల్ తో పాటు వాషింగ్టన్ సుందర్, కుల్దీప్ యాదవ్ కు చోటు దక్కవచ్చు. అలాగే పేసర్లుగా బూమ్రాతో పాటు అర్షదీప్ సింగ్ ఖాయంగా ఉంటారు. అయితే బూమ్రాను అన్ని మ్యాచ్లు ఆడిస్తారా లేక చిన్న జట్లపై రెస్ట్ ఇస్తారా అనేది చూడాలి. తుది జట్టు దాదాపుగా అలాగే ఉంటుందన్న అంచనాల నేపథ్యంలో సంజు శాంసన్, రింకు సింగ్ బెంచ్కే పరిమితం కానున్నారు. అలాగే శివం దుబే, హర్షిత్ రాణాలు కూడా బెంచ్ పైనే ఉండనున్నారు. ఒకవేళ తొలి మ్యాచ్లో ఎవరైనా విఫలమైతే తర్వాతి మ్యాచ్లకు తుది జట్టు కాంబినేషన్ మారే అవకాశం ఉంటుంది. కాగా ఆసియా కప్ తొలి మ్యాచ్లో సెప్టెంబర్ 10న ఆతిథ్య యుఏఈతో ఆడనున్న భారత్ సెప్టెంబర్ 14న చిరకాల ప్రత్యర్థి పాకిస్తాన్తో తలపడుతుంది. చివరి లీగ్ మ్యాచ్లో సెప్టెంబర్ 19న ఒమన్ను ఢీకొంటుంది.